శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. కురుక్షేత్ర రణరంగంలో శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన గీతోపదేశము మనిషి జీవితానికి ప్రతీక. ఆధ్యాత్మికంగా ఆలోచన చేసినట్టయితే మనిషి యొక్క మనస్సే కురుక్షేత్రం. అర్జునుణ్ణి నరుడుగా వ్యవహరిస్తారు. ఆయన ప్రతి మనిషికి ప్రతీక. యుద్ధరంగంలో చతికిలబడ్డ అర్జునుడికి కర్తవ్యాన్ని తెలియజేసిన శ్రీమన్నారాయణుని అవతారమైన శ్రీకృష్ణుడు ప్రతి మనిషిలో ఉండే పరమాత్మ. భగవద్గీత చదివేటటువంటి విఘ్నులు గీతలో ఉన్న వర్ణ వ్యవస్థ గురించి వ్యతిరేకిస్తారు. భారతీయ సంస్కృతిలో వర్ణాశ్రమ ధర్మాలు ప్రముఖంగా కొనసాగుతున్న రోజులవి. అందుకే వర్ణ వ్యవస్థ లేనిదే భగవద్గీత లేదు అనడంలో సందేహం లేదు. అది ఆనాటి యుగధర్మం. బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర వర్ణాలు నాటుకుపోయాయి. అర్జునుడు క్షత్రియుడు. యుద్ధం చేయడం, శత్రువులను చంపడం కులధర్మం. దాన్ని ఉల్లంఘించడానికి ప్రయత్నం చేశాడు అర్జునుడు. యుద్ధం చేయడము క్షత్రియ ధర్మమని దాన్ని అడ్డుకున్నాడు కృష్ణ పరమాత్మ. పాపపుణ్యాల విషయానికి వస్తే యుద్ధంలో శత్రువులను చంపడము పాపము కాదు, కులధర్మం ఆచరిస్తే దోషం లేదని, ఆచరించకపోవడమే నిష్కామ కర్మ అని తెలియజేశారు. ఫలాన్ని ఆశించకుండా చేసే కర్మ ఫలము మనిషికి అంటుకుంటుందన్నారు. స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. స్వధర్మం ఆచరించడంలో చనిపోయినా శ్రేయమే అంటారు. ఇతర ధర్మం ఎల్లప్పుడూ క్షణక్షణం భయాన్ని కలిగిస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ కులధర్మాన్ని తెలియజేశారు. మరి వర్ణ వ్యవస్థ ఎలా ఏర్పడింది? చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశ. గుణాన్ని బట్టి కర్మలను బట్టి నాలుగు వర్ణాలను సృష్టించాను అన్నాడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుని అవతారమైన శ్రీకృష్ణుడే సృష్టించాను అనడం వల్ల ఇంకా సందేహమేముంది? వర్ణ వ్యవస్థ శాశ్వతంగా సుస్థిరంగా నెలకొనడానికి భగవద్గీత దోహదపడింది. చాలామంది విఘ్నులలో ఈ శ్లోకము వివాదాస్పదమైంది. గుణాన్ని బట్టి వర్ణం నిర్ణయించడం అంటే ఏమిటి? పరమాత్మ చెప్పినటువంటి మూడు గుణాలు సాత్వికం, రాజసికం, తామసికం. ప్రతివారిలో ఏదో ఒకటో లేదా రెండో అంటు పెట్టుకొని ఉంటాయి. గుణాన్ని బట్టి మనిషి కర్మలను నిర్ణయింపబడి అతని వర్ణ నిర్ణయము నిర్ణయింపబడుతుందన్నారు. కానీ ప్రపంచంలో ఎక్కడా జరగలేదు. గుణాన్ని అనుసరించి వర్ణ నిర్ణయం అవుతుందనడంలో నిజం లేదు. ఏ వర్ణం వారిలోనైనా ఏదో ఒక గుణము సుస్థిరంగా ఉంటుంది. శూద్రకులంలో సత్వగుణం ప్రధానంగా గల వ్యక్తిని బ్రాహ్మణుడని అనగలుగుతున్నామా? అనలేము.
క్షత్రియుడుగా పుట్టిన విశ్వామిత్రుడు బ్రహ్మర్షి కావడానికి ఎంత ఘోర తపస్సు చేశాడో మనందరికీ తెలిసిందే. ఎన్నో సంవత్సరాల తర్వాత బ్రాహ్మడుగా గుర్తింపబడ్డాడు. భారతీయ చరిత్రలో ఎంత వెనుకకు వెళ్ళి చూసినా మనిషి తన గుణాలను అనుసరించి స్వేచ్ఛగా వృత్తులను నిర్ణయించుకున్నాడని తెలుస్తుంది. భగవంతుడు సృష్టించినట్టు చెప్తున్న నాలుగు వర్ణాలు ఉండగా పంచమ వర్గం ఎందుకు ఏర్పడింది? సంఘ పరిణామ క్రమంలో చేసే పనులను బట్టి కులాలు ఏర్పడ్డాయని స్పష్టంగా అర్థమవుతుంది. జన్మను బట్టి కులాలు, కులాన్ని బట్టి చేసే పనులు నిర్ణయం అవుతున్నాయి. ఆధునిక కాలంలో కుల వ్యవస్థను వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు, కానీ ఫలితాన్ని సాధించలేకపోయారు. ఎంత చేసినా కులజాడ్యం వదలడం లేదు. కారణం ఏమిటి? కులము కులము అనే భావన పోవాలని ఎంత ప్రయత్నిస్తున్నారో అంత బలపడుతుంది. దానికి ఈనాటి రాజకీయాలే కారణం. కుల సంఘాల పేరు మీద భవనాలు కట్టించడము, సహాయం అందించడము, బంధు సహాయం అని చేయడం వల్ల కులాలు విచ్ఛిన్నమవుతున్నాయి. కులాలు ఏకం కావడం కంటే కూడా కులాలు వేరుపడుతున్నాయి. ఒకవేళ ప్రజలందరూ మంచి మనస్సుతో కులరహిత సమాజం కావాలని కోరుకొని ఏకమైనట్టయితే ఈ రాజకీయ నాయకుల యొక్క పబ్బం ఎలా గడుస్తుంది? వాళ్ళు చేసేటటువంటి కుతంత్ర పరిపాలన సాగాలంటే కులాలను వేరు చేసే వారి వల్ల లబ్ధి పొందుతున్నారు. 30-40 సంవత్సరాల కింద గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలందరూ, కులాలు ఉన్నాయి, కానీ అందరి మధ్య సాన్నిధ్యం ఉంది. మా నాన్నగారిని పేరు పెట్టి పిలిచిన వాళ్ళు ఎవరు లేరు. గ్రామంలో ఉన్న వాళ్ళందరూ ఏదో బంధుత్వంతో పిలిచేవారు. అందుకే ఆనాడు కులాలు ఉన్న మనుషుల మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈనాడు కులాల పేరు మీద లబ్ధి పొందేవారు వేరు చేయడం వల్ల ప్రజల మధ్య రోజు రోజుకు వ్యత్యాసం, దూరం ఏర్పడుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో వర్ణ వ్యవస్థ బోధించిన నాడు యుగధర్మం ఆ విధంగా ఉంది. కానీ ఆధునిక సమాజంలో కుల వ్యవస్థ నిర్మూలింపబడాలి. కుల వ్యవస్థ ఎప్పుడైతే నిర్మూలింపబడుతుందో కులాంతర వివాహాల వల్ల హత్యలుండవు, కులాల కొట్లాట ఉండదు. కులం తొలగిపోయింది అంటే అందరిది ఒకటే కులం, మానవ కులం. హెచ్చు తగ్గులుండవు, అవమానాలుండవు, అధికారాలుండవు. అందుకే ఏనాటికైనా కులరహిత సమాజం రావాలని కోరుకుంటూ మళ్ళీ ఇంకొక కొత్త విషయంతో మీ ముందుంటానని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.